హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం DSC TRT అయితే మన తెలంగాణలో TRT అని పిలుస్తారు కదా, అయితే ఈ TRT school assistant మరియు తెలుగు పండిత్ వీటి యొక్క సిలబస్ సేమ్ ఉంటుందన్నమాట. సో ఆ సిలబస్ అనేది మరి ఏంది, మరి ఏం సిలబస్ ఇచ్చాడు ఇంతకుముందు, మరి ఇప్పుడు ఏ సిలబస్ ఉండబోతుంది, సో దీనికి 44 మార్కులు కంటెంట్ ఉంటుంది కదా, సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే డెఫినెట్గా ఒక చిన్న లైక్ ఇచ్చి ఒక కామెంట్ పెట్టి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. సో ఇక్కడ విషయానికి వచ్చినట్లయితే మనకు Telugu Pandit Telugu content and school assistant Telugu content రెండు సేమ్ అన్నాం కదా. సో అందులో మరి ఫస్ట్ టాపిక్ వచ్చినట్లయితే మనకు కవులు, రచయితలు, కావ్యాలు, రచనలు. ఈ టాపిక్లో మనకు ఏమేమి ఉంటాయంటే పాత్రలు, ఇతివృత్తాలు, పూర్వాపరాలు, సందర్భాలు, విశేషాంశాలు. అంటే మనకు 6th నుంచి 10th వరకు ఉన్నటువంటి స్కూల్ బుక్స్లో ఉన్నటువంటి పూర్తి సమాచారం దీంట్లో ఉంటుందన్నమాట. మీరు ఏం చేయాలంటే మరి ప్రతి పాఠంకు వెనక ముందు నేపథ్యం ఉంటుంది, దాంతోపాటు అందులో ఉన్న పాత్రలు ఉంటాయి, ఆ పాఠం అందులో ఏదో ఒక ఇతివృత్తం ఉంటుంది, అది ఏ సందర్భంలో రాయబడిందో ఉంటుంది, కవి పరిచయాలు ఉంటాయి, కవుల యొక్క రచనలు, బిరుదులు, అవన్నీ ప్రతి ఒక్క విశేషాంశాలతో సహా ప్రతి ఒక్కటి మరి స్కూల్ బుక్స్ నుంచి ఆల్మోస్ట్ 30% మరి సిలబస్ కవర్ చేయడం జరుగుతుంది. సో ఈ ఒక్క చిన్న టాపిక్ అనిపిస్తుంది కానీ 6th నుంచి 10th వరకు అన్ని పాఠాలు చదవాలి కాబట్టి, అన్ని పాత్రలు కూడా తెలుసుకోవాలి కాబట్టి, రచనలు, గ్రంథాల పేర్లు, ప్రతి ఒక్క విషయం మరి దీనిలోంచి ఎక్కువ కవర్ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ సాహిత్యం కూడా సగం కవర్ అయినట్టే లెక్క. కాబట్టి ఈ టాపిక్కి 30% వెయిటేజ్ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ టాపిక్ని ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక తర్వాత రెండో టాపిక్ వచ్చినట్లయితే మనకు ప్రక్రియలు, లక్షణాలు, వివరణలు. ఈ ప్రక్రియలు, లక్షణాలు, వివరణలు దీంట్లోకి వచ్చిన తర్వాత చాలా రకాల ప్రక్రియలు ఉన్నప్పటికీ కొన్ని మాత్రమే మన సిలబస్లో పెట్టారు. ఆ టాపిక్లు ఏంటంటే ఫస్ట్ ఒకటి ఇతిహాసం, పురాణం, ప్రబంధం, శతకం, నవల, నాటిక, విమర్శ, కథ లేదా కథానిక, సంపాదకీయం, వ్యాసం, పీఠిక, జీవిత చరిత్ర, యాత్రా చరిత్ర, స్వీయ రచన, స్వీయ చరిత్ర. సో ఈ విధంగా మరి ఈ స్వీయ చరిత్రని మనం ఆత్మకథ అని కూడా మరి పిలవటం జరుగుతుంది. సో ఇందులో ఉన్నటువంటి ఏ టాపిక్స్ అయితే ఉన్నాయో ఈ టాపిక్స్ మాత్రం మన సిలబస్లో ఉన్న టాపిక్స్ మాత్రం మనం చదువుకోవాల్సి ఉంటుంది. మిగతా చాలా ప్రక్రియలు ఉంటాయి కాబట్టి అవి అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నాటిక ఉంది. సో నాటిక, నాటకం ఈ రెండు ఈక్వలే కాబట్టి నాటిక కొంచెం చిన్నది, నాటకం కొంచెం పెద్దది కాబట్టి మరి ఆ నాటకం కూడా చదువుకోవాల్సి ఉంటుంది. అదే గల్పిక అనే టాపిక్ ఇందులో లేదు. అయినప్పటికీ మనం ఏం చేస్తామంటే లేని టాపిక్స్ మనం చదువుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏం చేస్తామంటే బుక్లో ఏది కనిపిస్తే అది చదువుతా పోతాం, కానీ మరి సిలబస్లో ఉందా ఈ టాపిక్ లేదా అనే విషయాలు మనం ఎప్పుడు అబ్జర్వ్ చేయం. కానీ సిలబస్లో ఉన్నాయే చదువుకోండి, మిగతా వదిలిపెట్టండి. ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు మరి మూడో టాపిక్ వచ్చినట్లయితే ఆధునిక సాహిత్యం ధోరణులు ఉద్యమాలు. అంటే ఈ కవిత్వోద్యమాలు అనే టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టాపిక్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక 20-25% దీంట్లో చదవడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చిన కవులందరూ కూడా మరి ఇక్కడ కూడా వస్తారు కదా, అంటే వాళ్ళు ఏదో ఒక కవిత్వానికి చెందిన వాళ్ళు అయి ఉంటారు కదా. సో ఇందులో కూడా కొంతమంది టచ్ అవుతారనమాట. సో ఇక్కడ మనకు వచ్చిన టాపిక్ లేదంటే భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, దిగంబర కవిత్వం, గేయ కవిత్వం, స్త్రీవాద కవిత్వం, దళితవాద కవిత్వం, మైనార్టీవాద కవిత్వం, అనుభూతివాద కవిత్వం, తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం అని చెప్పేసి ఇన్ని ఉన్నాయి. ఇక్కడ ఏ టాపిక్స్ అయితే ఉన్నాయో అవి మాత్రమే చదువుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ సంఘ సంస్కరణోద్యమ కవిత్వం ఇందులో లేదు, అది చదువుకోవాల్సిన అవసరం లేదు. సో ఇట్లా ఇందులో టాపిక్లో సిలబస్లో ఉన్నాయి మాత్రం చదువుకోండి, మిగతా చదువుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా నాలుగో టాపిక్ వచ్చినట్లయితే జానపద సాహిత్యం. ఈ జానపద సాహిత్యంలో కొన్ని టాపిక్స్ ఇచ్చాడు, ఆ టాపిక్స్ గురించి చదువుకోవాలి, మిగతా అవసరం లేదు. ముఖ్యంగా గేయ స్వరూపం, వస్తు సంస్కృతి, కథలు, సామెతలు, పొడుపు కథలు, నమ్మకాలు, ఆచార వ్యవహారాలు అని చెప్పేసి ఉంటాయి. సో ఈ టాపిక్స్ అన్నమాట. అయితే ఇక్కడ మనము ఫస్ట్ టాపిక్ వచ్చినట్లయితే మనము స్కూల్ బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. సెకండ్ టాపిక్ వచ్చినట్లయితే మరి ఇవన్నీ మనము మద్దిలేటి సాహిత్య చరిత్ర అనే సాహిత్య దీపిక అనే బుక్ ఉంది, అందులో చదువుకున్న సరిపోతుంది. ఇక సాహిత్య ఉద్యమాలు ధోరణులు ఈ టాపిక్ మద్దిలేటి బుక్లో కూడా ఉంటుంది. దాంతోపాటు ప్రొఫెసర్ వెలమల సింహన రాసినటువంటి ఒక బుక్ ఉంది, తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు అని ఉంటుంది. ఆ బుక్ చదువుకున్నా సరిపోతుంది, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది దాంట్లో. ఇక జనరల్గా అయితే ఏ దేంట్లో అయినా మరి జానపద సాహిత్యం ఇక్కడ జస్ట్ బేసిక్స్ అడిగాడు కాబట్టి సరిపోతుంది. ఇక తర్వాత అది ఏది చదువుకున్నా సరిపోతుంది. తెలుగు భాషా సాహిత్యాలపై ఇతర భాషల ప్రభావం ఏంది? మరి తెలుగు భాష మీద చాలా భాషల ప్రభావం ఉన్నప్పటికీ కొన్ని భాషల యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ ఇచ్చాడు, అవి మాత్రం మనం చదువుకోవాలన్నమాట. తెలుగు మీద సంస్కృత ప్రభావం ఏంది, తెలుగు మీద ఆంగ్ల భాష ప్రభావం ఏంటి, తెలుగు మీద ఉర్దూ భాష ప్రభావం ఏంటి, తెలుగు మీద పారసీక భాష ప్రభావం ఏంటి, తెలుగు మీద తమిళ భాష ప్రభావం ఏంటి, కన్నడ భాష ప్రభావం ఏంటి అని చెప్పేసి ఈ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ టాపిక్స్ మాత్రం చదువుకుంటే సరిపోతుంది. ఈ టాపిక్స్ కూడా మనకు మద్దిలేటి మరి తెలుగు సాహిత్య దీపికలో ఉంది. సో అది ఒకటే బుక్ కాదు, మద్దిలేటి అని కనిపించిన ఏ బుక్లో అయినా మ్యాటర్ ఉంటుంది. మ్యాక్సిమం చూసుకోండి, కంటెంట్ చూసుకొని విషయ సూచిక తీసుకొని మీరు మరి దాన్ని బట్టి మీరు చూసుకోవాలా, ప్రిపేర్ కావాలా ఫ్రెండ్స్. ఇక తర్వాత ఆరో టాపిక్ వచ్చినట్టయితే భాషా రూపాలు. ఈ భాషా రూపాలు అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్. సో ఇందులో వచ్చే టాపిక్స్ వచ్చినట్లయితే శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ఆధునిక ప్రామాణిక భాష, ప్రసార మాధ్యమాల భాష అని చెప్పేసి ఇచ్చాడు. ఈ 7 టాపిక్స్లో చదువుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు సిలబస్లో ఏం పెట్టాడంటే ఇంకా సాహిత్య విమర్శ.
ఈ 7వ టాపిక్లో సాహిత్య విమర్శలో మరి కొన్ని టాపిక్స్ ఉన్నాయి, చాలా టాపిక్స్ ఉంటాయి కానీ అన్నీ ఇవ్వలేడు, కొన్ని ఇచ్చిండు. అదేంటంటే కవి, కావ్యం, నిర్వచనాలు, అంతేకాకుండా కావ్యోత్పత్తి హేతువులు, కావ్య ప్రయోజనం, ప్రసిద్ధ విమర్శకులు రచనలు, శైలి, అలంకారాలు, రసస్వరూపం, నవరసాలు. సో ఈ టాపిక్స్ అన్నీ కూడా నేను వీడియోలు చేసిన. ఆల్మోస్ట్ ఇందులో ఉన్న ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ టాపిక్లో ఉన్నటువంటి నేను వీడియోలు చేసిన. తర్వాత ప్రక్రియల గురించి, ప్రతి ఒక్క ప్రక్రియ గురించి ఇక్కడ కేవలం 7 ప్రక్రియలు ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఒక 15-20 ప్రక్రియల గురించి వీడియోలు చేసిన, మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు ఆధునిక సాహిత్య విమర్శ ఇందులో ఉన్న ప్రతి టాపిక్ గురించి, ఇప్పుడు భావ కవిత్వం ఉంది, భావ కవిత్వం గురించి 2-3 వీడియోలు చేసిన, అభ్యుదయ కవిత్వం గురించి 2-3 వీడియోలు చేసిన, విప్లవ కవిత్వం గురించి 3 వీడియోలు చేసిన. సో ఇట్లా ప్రతి టాపిక్ గురించి కూడా 300-400 వీడియోలు చేసినాం. అంటే అన్ని టాపిక్లు కలిపి 300-400 వీడియోలు మనకు అందుబాటులో ఉన్నాయి, మన ఛానల్లో చూసుకోవచ్చు. జానపద సాహిత్యం గురించి కూడా కొన్ని వీడియోలు చేసిన. ఇక తెలుగు భాష సాహిత్యాలపై ఇతర భాషల ప్రభావం, ఇందులో కొన్ని వీడియోలు చేసినా కొన్ని చేయలేదు, కొన్ని మీరు చదువుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే నేను వీడియోలు చేసినా చేయకపోయినా మీరు ప్రతి ఒక్కరు చదువుకోవాలి. మీకు కొంచెం అర్థం కావాలంటే మన ఛానల్ చూస్తే అందులో ఉన్న నేను నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే మీకు ఇంకొంచెం సులువుగా ఉంటుందన్నమాట. ఇక భాషా రూపాలు, సాహిత్య విమర్శ, ఈ వీటి గురించి కూడా చాలా రకాల మరి వీడియోలు చేయడం జరిగింది నేను. ఇక తర్వాత మనకు 8వ టాపిక్ వచ్చేసినట్లయితే భాషాంశాలు. ఈ 8వ టాపిక్లో భాషాంశాల్లో చాలా టాపిక్లు ఉంటాయి. కొన్ని ఈజీ ఉంటాయి, కొన్ని హార్డ్ ఉంటాయి, కొన్ని స్కూల్ బుక్స్ కంబైన్డ్ ఉంటాయి అన్నమాట. సో అందులో ఉన్నటువంటి టాపిక్స్లో ముఖ్యంగా ఉచ్చారణ, ధ్వని, ధ్వన్యుత్పత్తి స్థానాలు, నానార్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్త్యర్థాలు, దాంతోపాటు వాక్యభేదాలు, వాక్య నిర్మాణం, సందులు, సమాసాలు, పదం ప్రాతిపదిక, భాషా భాగాలు, ధ్వని పరిణామం, అర్ధ పరిణామం, తత్సమం, తద్భవం, దేశ్యం, గ్రామ్యం, అన్యదేశ్యం. ముఖ్యంగా ఈ తత్సమం, తద్భవం అని ఈ టాపిక్స్ ఉన్నాయి కదా, ఈ 5 టాపిక్స్ ఇవి చాలా చాలా కఠినంగా ఉంటాయి, కానీ ఇందులోంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఇక ఛందస్సు గురించి కంప్లీట్గా వ్యాకరణ పరిభాషల గురించి కూడా వస్తాయి. ఇక సందులు, సమాసాల గురించి, అలంకారాల గురించి ఖచ్చితంగా వస్తాయి. కంప్లీట్గా చదువుకోవాలి ప్రతి ఒక్కటి, ఏ ఒక్క టాపిక్ కూడా వదిలిపెట్టకుండా డీప్గా చదువుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మరి కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని టాపిక్స్ అసలు చదవనే చదవరు, ఖచ్చితంగా చదవాల్సిందే ఫ్రెండ్స్. ఇక తర్వాత 9వ టాపిక్ వచ్చినట్లయితే భాషా, సమాజం, సంస్కృతి, పరస్పర ప్రభావాలు. సో ఈ టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి మరి ఆచార వ్యవహారాల గురించి మొత్తం దీంట్లో వస్తుంది. చిన్న టాపిక్ అయినప్పటికీ దీని నుంచి ఖచ్చితంగా 2 క్వశ్చన్స్ అడుగుతాడు. ఇక అనువాదం, ఈ అనువాదం ఆవశ్యకత రీతులు, ఈ ట్రాన్స్లేషన్ అనేది ఎందుకు, దానివల్ల బెనిఫిట్స్ ఏంది, లాభాలు ఏంది, మరి అవన్నీ దీంట్లో ఉంటాయి. సో అది పెద్ద టాపిక్ ఏం కాదు, చిన్న టాపిక్ ఏం కాదు, చదువుకోవాలి. ఇక పఠనావగాహన, ఇందులో మళ్ళీ 2 రకాలు ఉంటాయి. ఒకటి పద్యం ఉంటుంది, ఇక రెండోది వచ్చినట్లయితే గద్యం ఉంటుంది. సో ఈ పద్యం గద్యం అనేది మన యొక్క టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. చూసి అక్కడ చదివి మనం కొంచెం తెలివితేటలు ఉపయోగిస్తే ఖచ్చితంగా మంచి మార్కులు అయితే దీంట్లో చేయొచ్చు. బైక్ బై కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక తర్వాత మెథడాలజీకి మనకు 16 మార్కులు ఉంటాయి. ఈ మెథడాలజీలో మరి 6 టాపిక్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 6 టాపిక్ చదువుకుంటే మనకు ఎల్పీ కూడా కవర్ అయిపోయినట్టే, ఎస్ఏ చదువుకుంటే. సో అందులో ఉన్న మొదటి టాపిక్ ఏంటంటే భాషా వివిధ భావనలు.
భాష వివిధ భావనలు. ఇక రెండో టాపిక్ వచ్చినట్టయితే భాషా నైపుణ్యాలు, మూడోది ప్రణాళిక రచన పాఠ్య గ్రంథాలు, ఇక నాలుగోది విద్యా సాంకేతిక శాస్త్రం సహపాఠ్య కార్యక్రమాలు, అయితే ఐసీటీ వినియోగం అన్నమాట. ఇక సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు. ఇంతకుముందు మనం సాహిత్య ప్రక్రియలు తెలుసుకున్నాం కదా, ఆ ప్రక్రియలను ఎట్లా బోధించాలని చెప్పేసి ఈ టాపిక్ అన్నమాట. ఇక మూల్యాంకనం పరీక్షలు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే బీఈడిలో మరి తెలుగు అకాడమీ బోధనా పద్ధతులు ఏదైతే ఉంటుందో ఆ బుక్ చదువుకున్నా సరిపోతుంది. లేదంటే మనకు మద్దిలేటి బోధనా శాస్త్రం అని చెప్పేసి ఒక బుక్ ఉంటుంది, అది గురుకులకు పనిచేస్తుంది, దీనికి కూడా పనిచేస్తుంది. సో ఇందులో ఉన్న టాపిక్స్ దాంట్లో కూడా ఉంటాయి కాబట్టి మరి డీప్గా మీరు చదువుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో మీరు మద్దిలేటి తెలుగు బోధనా పద్ధతులు చదువుకున్నా సరిపోతుంది, లేదంటే తెలుగు అకాడమీ బీఈడి బుక్ చదువుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మరి మొత్తము మరి ఇవి 44 అవి 16 మొత్తము 60 మార్కుల టాపిక్. ఇక మిగతా 10 మార్కులు జీకే ఉంటుంది, మిగతా 10 మార్కులు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ టాపిక్లు అన్నింటి మీద ఆల్మోస్ట్ వీడియోలు ఉన్నాయి, 90% కొన్నిటి మీద లేవు. మీరు ఏం చేయాలంటే చదువుకోవాలా, దాంతోపాటు ప్రతి ఒక్కళ్ళు ఒక ప్రింట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోవాలా. లేదంటే ఇప్పుడు నేను చేస్తున్న వీడియో ఇక్కడ మీరు పాస్ చేసుకుంటే ఏం చేయాలంటే మీరు ఒక నోట్బుక్లో రాసుకోండి, రాసుకుంటే సరిపోతుంది. మీకు అసలు సిలబస్ మీద అవగాహన లేకపోతే అసలు మీరు రేపు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా తక్కువనే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.